భార్య, ఏమండి ఈ ట్యాబ్లెట్ వేసుకోండి. భర్త, ఎందుకే? భార్య, ముందు వేసుకోండి చెప్తాను. భర్త, సరే వేసుకున్నాను, ఇప్పుడు చెప్పు. భార్య, ఏం లేదండి, ఈ ట్యాబ్లెట్ రేపు ఎక్స్పైరీ అయిపోతుంది, వేస్ట్ చేయడం ఎందుకని. ఒకరోజు భార్య అన్ని వంటలు చేసి తన భర్తతో ఇలా అంటుంది, అయ్యో నా మతిమండా, వంట చేసి దాన్ని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్లో పెట్టా కానీ మీకు పెట్టడం మర్చిపోయానండి. వైన్ షాపులు మూసేస్తే పిచ్చాసుపత్రిలో పేషెంట్లు పెరుగుతారేమో కానీ ఇంటర్నెట్ బంద్ చేస్తే మాత్రం ప్రతి ఇల్లు పిచ్చాసుపత్రి. ఉద్యోగి, సార్ మీరు ఆఫీసులో మాదిరిగా ఇంటి దగ్గర కూడా సింహంలాగానే ఉంటారా? ఆఫీసర్, సింహం ఎక్కడైనా సింహమే, కాకపోతే ఇంటి దగ్గర సింహం మీద అమ్మవారు ఉంటారు. స్వప్న, అంతేనా? రమేష్, ఇంకేం కావాలి? స్వప్న, వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ. రమేష్, డబ్బులు ఈజీగా రావు, ఇంతవరకు ఖర్చు పెట్టించింది చాలు. నేను మొన్న హైదరాబాదులో ఒక పెళ్ళికి వెళ్ళాను. అతిథి మర్యాదలు అమోఘం. భోజనాలు అయ్యాక ఖరీదైన ఐస్ క్రీమ్ ఇచ్చారు. ఐస్ క్రీమ్ ఇచ్చే ముందు ఒక అతను సాంప్రదాయంగా నుదుటిపై తిలకం పెడుతున్నాడు. నాకు చాలా సంతోషం వేసి అతనిని మెచ్చుకుంటే నవ్వి ఊరుకున్నాడు. తర్వాత తెలిసింది ఏంటంటే ఐస్ క్రీమ్ కోసం రెండోసారి వస్తే గుర్తుపట్టడానికి తిలకం పెడుతున్నారు అని.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.